మరి ఈరోజు దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, ఇవాళ వరంగల్లో జరుగుతున్నది, పార్లమెంట్లో జరుగుతున్నది విశ్వాసఘాతకునికి, విశ్వాసఘాతకులకు ఒక నిబద్ధత, విశ్వాసమున్న నాయకుడికి మధ్యన జరుగుతున్న పోరాటం అనే మాట మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇద్దరు ద్రోహులు, ముగ్గురు నిజంగా చెప్పానంటే మార్నేని రవీందర్రావు అంటే ఆయన మన పార్టీలోనే ఉండి ఇవాళ సెంట్రల్ బ్యాంకు చైర్మన్ అయినాక ఆయన కాంగ్రెస్లకు పోయిండు. ఆరూరి రమేష్ రెండు సార్లు ఎమ్మెల్యేగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మీ అందరి దయతో రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈసారి ఓడిపోగానే వెంటనే బీజేపీలకు పోయిండు. ఇంకొక వైపు ఏమో కడియం శ్రీహరి గారు, ఆయన ఒక్కసారి ఆలోచించండి, ఆయన టీఆర్ఎస్ పార్టీలకు వచ్చిందే రెండు వేల పదమూడులో. సరిగ్గా ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆరు నెలల ముందు వచ్చిండు. వచ్చినాక నాలుగు నెలల ముందే వచ్చిండు. వచ్చినాక ఆ రోజు కేసీఆర్ గారు ఆయన సీనియారిటీకి, వయస్సుకు, అనుభవానికి ప్రాధాన్యతనిచ్చి పార్లమెంటుకు పంపించిండు. వరంగల్ పార్లమెంటుకు మీరు గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత సంవత్సరం లోపలనే ఆయనని ఎమ్మెల్సీ చేసి ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి తీసుకొచ్చిండు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టర్మ్లో మళ్ళొక్కసారి అవకాశం ఇచ్చి శాసన మండలికి తీసుకుపోయిండు. ఈసారి రెండు వేల ఇరవై మూడులో గన్పూర్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసిండు. అంటే పదేళ్లలో మూడు చట్టసభలు, లోక్సభ, శాసన మండలి, శాసనసభ. బహుశా నాకు తెలిసి ఈ వేదిక మీద కూర్చున్న ఏ నాయకుడికి కూడా పదేళ్లలో గన్ని పదవులు రాలే, కడియం శ్రీహరికి వచ్చినట్టు పదవులు రాలే. మీదికెళ్ళి ఈసారి కుట్ర చేసి కుట్ర చేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న వాళ్ళందరినీ ముందు పార్టీలకు వెళ్ళి పంపించిండు. పసునూరు దయాకర్ని పంపించిండు, రాజన్నని ఇబ్బంది పెట్టిండు, తర్వాత మన ఆరూరి రమేష్ నిలగొట్టిండు, అందరు నిలగొట్టి టికెట్ తీసుకున్నాడు. టికెట్ తీసుకున్న రోజు కూడా ఎంతో తీయటి పుల్లటి మాటలు చెప్పిండు. నాకే ఫోన్ చేసిండు, అన్నా రామన్న సారు టికెట్ కన్ఫర్మ్ చేసిండు నా బిడ్డకు, మరి ఇవాళనేమో నా బిడ్డ రాలేదు మీటింగ్కు, రేపు ఒక్కసారి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటది, జరా సార్ దగ్గర ఎవరున్నారో చెప్పు అన్నాడు. నేను ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉంటే అప్పుడు మన మహబూబ్ నగర్ వాళ్ళది ఎలక్షన్ ఉంటే అక్కడెక్కడో క్యాంప్ ఉంటే ఆడికి పోయినా. ఆడికెళ్ళి మళ్ళీ ఫోన్ చేసి ఇట్లా సారు కడియం శ్రీహరి గారు తన ఫ్యామిలీతో వస్తారట అంటే సారు వెంటనే రేపు భోజనానికి రమ్మన్నాడు. భోజనానికి వచ్చిండ్రు, భోజనం చేసిండ్రు, రెండు గంటలు కూర్చున్నాడు. నాకు అందరికంటే ఎక్కువ సాయం చేయాలి సార్, నాకు కొద్దిగా ఎక్కువ సాయం చేయాలి వరంగల్కి అన్నాడు. అది కూడా ఓకే అన్నాడు సారు. ఇవన్నీ అయిపోయినాక మంచిగా సంతృప్తిగా ఫోటోలు దిగి ఎక్కడోళ్ళు అక్కడ పోయినరు. తెల్లారి ఆ కావ్య కూడా నాకు ఫోన్ చేసింది ఆ అమ్మాయి, అన్నా మా ఆయన గుంటూరు ఒంగోలు ఆయన ఎక్కడో ఆంధ్ర, ఆయన ఆయన కూడా కేసీఆర్ సార్ ఫ్యాన్ అయిపోయిండు అన్న, మొదటిసారి కలిసిండు, పెద్ద ఫ్యాన్ అయిపోయిండు కేసీఆర్ గారితోని. గంట గంటన్నర కూర్చున్నాక ఇంత గొప్ప నాయకుడి కింద నువ్వు పనిచేసే అదృష్టం నీకు వచ్చింది అన్నాడు. ఫ్యాన్ అయిపోయిండన్నా అని ఆమె కూడా చెప్పింది. చాలా సంతోషంగా ఉందన్నా, నాకు అవకాశం ఇచ్చిండని పొద్దున పదిన్నరకు మాట్లాడింది. ఏమైందో ఏమో తెలియదు, సాయంత్రం నాలుగున్నర ఐదు గొట్టంగా ఉత్తరం పంపింది. మరి ఆ పదిన్నర నుంచి నాలుగున్నర లోపల ఏమైందో నాకు ఎరకలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఏం మాయ చేసిండ్రో, ఏం ఆలోచనలు వచ్చినాయో, నాలుగున్నరకు ఫ్లైట్ ఎక్కిండ్రు, ఢిల్లీ పోయినరు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. నేను దయచేసి మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటే, ఈరోజు జరుగుతున్న ఎన్నిక సామాన్యమైన ఎన్నిక కాదు, కేవలం ఒక రెగ్యులర్గా రొటీన్గా వచ్చే పార్లమెంట్ ఎన్నిక కాదు. ఇది ఈ ఎన్నిక వంద రోజుల అబద్ధానికి పదేండ్ల నిజానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక.